శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాన్ స్వతః గోత్రభోస్య గోత్రభవయః భాద్రపద గోత్రభోస్య యజమానావేశ్య సీతారామయ్య నామేశ్య అరుణా నామేశ్య పవన్ కుమార్ నామధేస్య జ్యోత్స్నా నామధేస్య సహ కుటుంబానం సహ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేన వృత్తిరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్పపూజాం చ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధ సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది ఈ యొక్క కుటుంబ సభ్యులకి ఈరోజు ఇరవై ఐదవ పెళ్లి రోజు సందర్భంగా శ్రీ సీతారామయ్య గారు అలాగే శ్రీమతి అరుణ గార్ల సిల్వర్ జూబ్లీ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై ఆరో సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి యొక్క దంపతులకి మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు తమ తల్లిదండ్రుల పెళ్లి రోజు సందర్భంగా మరి వారి కుమారుడు కూతురు అయినటువంటి పవన్ కుమార్ గారు అలాగే జ్యోత్స్న గారు మరియు కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని, అలాగే ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.